మరి జోగి రమేష్ గారి అరెస్టు చాలా బాధాకరం. ఎందుకంటే ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏం చేసినా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా చేయటం వైసీపీ పార్టీ వాళ్ళకి అది అలుసుగా, జనాభాని మనం ఓట్లు వేసాం, గెలిచాం, మనం ఎమ్మెల్యే అయ్యాం, మంత్రి అయ్యాం, జనాలకు మంచి చేయాలని లేకుండా ఎవరైతే నా బీసీలు నా నా కులం అనుకుని ఆ రోజున బీసీలందరూ ఓట్లేసి గద్దెనెక్కిస్తే మరి చెరుకుపల్లిలో మరి మా బీసీ సోదరుడు గౌడ్ సోదరుని మీ సీఎం గారి వర్గం వచ్చి కాల్చి కాల్చి చంపేసి నోట్లో గుడ్డలు పెట్టి కాల్చి చంపేసి చేతులు కాళ్ళు కట్టి పక్కన పడేసిన పరిస్థితుల్లో అక్కడికి వచ్చి కులం కూడెట్టుద్దా, ఏం మాట్లాడుతున్నారు మీరు, దానికి నష్టపరిహారం ఇద్దామని చెప్పి ఆ రోజున మోపిదేవి వెంకటరమణ గారితో కలిసి ఆ బీసీలకు అన్యాయం జరిగిన ఆ రోజు నోరు మూసుకున్నారు. కాబట్టే ఈ రోజున రాష్ట్రంలోని బీసీలు కానీ గౌడేస్ కానీ అందరూ కూడా జోగి రమేష్ గారికి అన్యాయం తెలుసు జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఎవరో రోడ్లు ఎక్కలేని పరిస్థితిలో ఈ రోజున ఉన్నారు. ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మనం అధికారంలోకి వచ్చామంటే అన్ని వర్గాల వాళ్ళు మనల్ని ప్రేమించి ఓట్లు వేస్తున్నారని. ఈ రోజు అధికారం ఉందని చెప్పి మరి ఆ రోజున ఆ రోజున చెరుకుపల్లిలో కులం కూడెట్టుతో మీరందరూ బయటికి పండి లేకపోతే అరెస్ట్ చేయిస్తామని ఆ రోజున మీరు మాట్లాడారు. కాబట్టే ఈ రోజున కులం కానీ బీసీ నాయకులు కానీ దూరంగా ఉన్నారని నేను అనుకుంటున్నా.